యాదాద్రి భువనగిరి జిల్లాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కొరకు భూసేకరణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించడంతో గురువారం జిల్లా కలెక్టర్ వలిగొండ మండలంలో రెడ్ల రేపాక గ్రామ పరిధిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కొరకు ప్రభుత్వ భూమిని భువనగిరి స్థానిక MLA, కలెక్టర్, చౌటుప్పల్ ఆర్డీఓ శేఖర్ రెడ్డితో కలిసి సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కొరకు భూసేకరణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించడంతో గురువారం జిల్లా కలెక్టర్ వలిగొండ మండలంలో రెడ్ల రేపాక గ్రామ పరిధిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కొరకు ప్రభుత్వ భూమిని భువనగిరి స్థానిక MLA, కలెక్టర్, చౌటుప్పల్ ఆర్డీఓ శేఖర్ రెడ్డితో కలిసి సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అనువుగా ఉన్న స్థలాన్ని పరిశీలిస్తూ ఇట్టి స్థలంపై ఎటువంటి అభ్యంతరాలు ఉండకూడదని సర్వే నెంబర్ల వారీగా నివేదిక త్వరితగతిన అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.